జై మాల, జై భీమ్. ఇవాళ ఈ నల్లగొండ గడ్డ మీద sc vargikarna వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మాలల ఆత్మీయ సమ్మేళనానికి ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి సభాధ్యక్షుడు లక్మల్ల మధుబాబు అన్న గారికి, అదేవిధంగా ఈ సభకు బ్యాక్ బోన్ లాగా నిలిచినటువంటి తాళ్లపల్లి రవణ గారికి, వారిద్దరికి ప్రత్యేకంగా జైభీములు తెలియజేస్తూ అందరు కూడా ఒక్కసారి చప్పట్లు కొట్టాలి మిత్రులు, వారిద్దరు కూడా. అదేవిధంగా ఇవాళ సుప్రీంకోర్టు sc vargikarna మీద తీర్పిచ్చిన తర్వాత మాల ఉద్యోగులు, మాల ఎంప్లాయీస్ అందరూ, మాల ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఇవాళ మాలల కోసం నిలబడ్డారు. కానీ ఇవాళ మాల ఉద్యమాన్ని, మాలల యొక్క వర్గీకరణ వ్యతిరేక ఉద్యమాన్ని ముప్పై ఏళ్ళుగా సజీవంగా నడిపిస్తున్నటువంటి జి చెన్నయ్య గారు కూడా అందరూ ఒకసారి జైభీములు తెలియాలి మిత్రులారా. అదేవిధంగా మాలలు ముప్పై ఏళ్ళుగా పోరాటం చేస్తుంటే మాల జాతి ఏకం కాదు, మాల జాతి వాళ్ళు ఏకాకి కాదు, వాళ్ళెమ్మటి మేము నిలబడతామని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి నాగరాజ్ సార్ గారికి, వినోద్ సార్ గారికి జైభీం తెలియజేస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా కాకా వెంకటస్వామి వారసత్వాన్ని కొనసాగిస్తూ, కాకా యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తూ ఇక్కడికి రాకపోయినప్పటికీ కూడా మనకు మద్దతు తెలిపినటువంటి వివేకానంద గారు కూడా ప్రత్యేకంగా జైభీములు తెలియజేస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి జైభీములు తెలియజేస్తూ, నాకు రెండే నిమిషాలు ఇచ్చారు కాబట్టి ఒక్కడే చెప్పదలుచుకున్నా, ఇవాళ మనం పెట్టే ఈ మీటింగ్ ఏదైతున్నదో డిసెంబర్ ఒకటవ తారీఖున హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగే మీటింగ్ ఏదైతున్నదో ఆ మాలల సింహ గర్జనని యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది మాలలు ఆయా హైదరాబాద్లో కనిపించాలి, హైదరాబాద్ని అష్ట దిగ్బంధనం చేయాలి మిత్రులారా. మనం ఎవరికో వ్యతిరేకం కాదు. ఇవాళ మన మాలల్ని కొందరు మనువాదులు అంటారు, కొందరేమో మాలలకు చావు డప్పులు కొడతామంటున్నారు. కానీ మాలలు ఎవరి యొక్క అవకాశాలు దొబ్బుక తినలేదు, మాలలు ఎవరి అవకాశాలు కొల్లగొట్టలేదు. నేను ఒక పాట రాసిన, ఇవాళ మాలల మీద అక్కసు వెళ్ళగక్తూ, మాలల మీద ద్వేషాన్ని వెళ్ళగక్తూ అనేక మంది మాదిగ కవులు, కళాకారులు, రచయితలు మన మీద పాటలు రాసి రెచ్చగొడుతున్నారు. కానీ ఒక మూడేళ్ల కింద నేను ఒక పాట రాసిన, మాలలం మే మాలలం మహామల్ల యోధులం అనే పాట విని ఉంటారు. ఆ పాటలో ఏ జాతి మీద కానీ, ఏ కులం మీద కానీ, ఏ మతం మీద కానీ మనం వ్యతిరేకత చూపించలేదు. మాలలు ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యవాదులు, అందరి సంక్షేమాన్ని కోరుకుంటారని చెప్పడానికి ఆ పాట నినాదం మిత్రులారా. ఆ పాటలో ఒకటే ఒక చరణం ఉంటుంది, ఆ చరణం చెప్పి నేను ముగిస్తాను. ఇవాళ మనం అనేదానికి, మాలలు మనువాదులు అనేదానికి, మాలలు దొబ్బుక తింటున్నారు అనేదానికి ఆ ఒక్క చరణమే సమాధానం అని చెప్పి చెప్తున్నా మిత్రులారా. ఆ చరణంలో ఏముంటుందంటే, అంబేద్కర్ అయ్య వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని అంబేద్కర్ అయ్య చెప్పినటువంటి మన దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ఆయన మాటలని, ఆయన ఆశయాలని, ఆయన ఆలోచనల్ని ఆదర్శంగా తీసుకొని అంబేద్కర్ అయ్య మాటలలో ఆయన చెప్పిన దాన్ని తెలుసుకొని కుల వృత్తి సంఖ్యలు వేసుకోకుండా, ఇవాళ అన్ని కులాలకు కుల వృత్తులు ఉన్నాయి, వాళ్ళు ఇప్పటికి కూడా కుల వృత్తులలోనే పనిచేస్తున్నారు. కానీ మేము కుల వృత్తి అనేటువంటి ఆ సంఖ్యలు వేసుకోము, మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకోమని చెప్పిండు, ఆ చదువుకొని జాబులు కొడతామని చెప్పినాం తప్పిస్తే అంబేద్కర్ మాటలు వినే మనం ఉద్యోగాలు కొట్టడం తప్పిస్తే ఎవరిదో కొల్లగొట్టలేదు, ఎవరిదో దొబ్బుకతినలేదు మిత్రులారా. అదేవిధంగా ఇవాళ చాలామంది అంటున్నారు ఎస్సీ వర్గీకరణకు మీరు ఎందుకు వ్యతిరేకిస్తారు, ఎందుకు వ్యతిరేకిస్తారని చెప్పేసి యావత్ సమాజం అంటున్నా కూడా మేమందరం ఒకటే చెప్తున్నాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళితులందరూ కలిసి ఉండాలని చెప్పిండు. దళితులో ఉన్నటువంటి పన్నెండు వందల ఎనభై రెండు కులాలు షెడ్యూల్డ్ కాస్ట్ లాగా కలిసి ఉండాలని చెప్పిండు. దానికోసం మేము పోరాటం చేస్తున్నాం తప్పిస్తే ఎవరికో వ్యతిరేకం కాదు. ఇవాళ అదేవిధంగా మన సోదరుడు manda krishna చెప్తున్నాడు, మా ఎమ్మటి యావత్ సమాజం ఉంది, మాలలెమ్మటి ఎవరు లేరని చెప్తున్నాడు. కానీ ఇవాళ ఈ నల్లగొండ బిడ్డగా, ఈ నల్లగొండ వేదిక మీద నేను చెప్తున్నా, మీకు యావత్ సమాజం మద్దతు ఉండొచ్చు, కానీ మా వెనకాల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు మిత్రులారా. మా వెనకాల వందేండ్ల కిందనే ఉద్యమాలు ఎట్లా చేయాలి, దళితుల్ని ఎట్లా ఐక్యం చేయాలని చెప్పినటువంటి భాగ్యరెడ్డి వర్మ ఉన్నాడు మిత్రులారా మనందరం. అదేవిధంగా నిజాం రాజ్యంలోనే ఎట్లా విద్యలో సంస్కరణలు తీసుకురావాలి, చదువు ఎట్లా ఉండాలని చెప్పినటువంటి బిఎస్ వెంకట్రావు ఉన్నాడు. ఐక్యరాజ్య సమితిలో మాట్లాడినటువంటి బత్తుల శ్యామ్ సుందరు మన వెనకాల ఉన్నాడు. యావత్ సమాజము వాళ్ళ వెనకాల ఎవరు లేరు. అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఆ ప్రాంతంలో గాంధీకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జరుగుతున్న పోరాటాన్ని చూపిస్తూ మనల్ని మనువాదులుగా చిత్రీకరిస్తున్నారు. కానీ ఒక్కటే చెప్తున్నా, ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసే పోరాటంలో బి డాక్ మన అంబేద్కర్ చేసే పోరాటంలోనే తక్కువ మంది ఉన్నారు, గాంధీ చేసే పోరాటంలో ఎక్కువ మంది ఉన్నారు. ఇవాళ వర్గీకరణ వ్యతిరేక పోరాటంలో మాలలం తక్కువగా ఉన్నాం, మిగిలిన మాదిగలు ఎక్కువ ఉన్నారని చెప్తున్నారు. ఇప్పుడు చెప్పండి, ఎవరిది న్యాయబద్ధమైన పోరాటము? ఆ పాట మళ్ళీ వాడదాము, ఎందుకంటే మన ఎమ్మెల్యే వాళ్ళు, ఎమ్మెల్యే సార్ నాగరాజ్ సార్ కానీ వినోద్ సార్ కానీ వాళ్ళకు వేరే మీటింగ్లు ఉన్నాయని చెప్పేసి అన్నారు కాబట్టి వాళ్ళు సుదీర చాలా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చిర్రు. ఎందుకంటే మన ఉద్యమానికి మద్దతు తెలపడానికి, మాలలు ఏకాకి కాదు, వాళ్ళెమ్మటి మేమున్నామని నిరూపించడానికే వాళ్ళిద్దరు ఇక్కడికి వచ్చారు. కాబట్టి వాళ్ళు మాట్లాడిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం మిత్రులారా. జై భీమ్, జై మాల.